మనం ఇప్పుడు warangal లో ఉన్నటువంటి 1000 పిల్లర్ టెంపుల్ అంటే 1000 స్తంభాల గుడి ఆ ప్రాంగణంలో ఉన్నాము. లోపలికి వెళ్ళి ఆ 1000 స్తంభాల గుడి ఏ విధంగా ఉందో, ఆ చుట్టూ ఆ ప్రాంగణం ఏ విధంగా ఉందో దర్శించుకుందాం. చుట్టూ చక్కగా చెట్లు కనిపిస్తూ ఉన్నాయి. పచ్చని ప్రకృతి నడుమ సందర్శకుల సౌకర్యార్థం చక్కగా కుర్చీలు బల్లలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇక్కడ పిల్లల కోసం రకరకాల బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మలు చూడండి చక్కగా. ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇదిగోండి పీకలు ఊదుకోవటానికి. ఈ 1000 స్తంభాల దేవాలయంలో రుద్రేశ్వర స్వామి ప్రతిష్ఠితులై ఉన్నారు. శ్రీ రుద్రేశ్వర స్వామి వారి దేవాలయం యొక్క చరిత్రను ఇక్కడ మనం సందర్శించుకోవచ్చు. ఈ విధంగా చూసుకొని మనం లోపలికి అడుగు పెడదాం. ఇది మొత్తం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారిది. చూడండి, 1000 పిల్లర్ టెంపుల్. ఆహా, ఎదురుగా శివలింగాలు చూడండి, ఎంత పెద్ద పెద్ద శివలింగాలు దర్శనమిస్తున్నాయో. ఇక్కడ ఒక కోనేరు ఉంది, ఒక చిన్న తటాకం. ఆ తటాకం దగ్గరికి వెళ్దాము. చూడండి నీళ్లు, కోనేరు. ఈ కోనేటిలో తాబేళ్లు కనిపిస్తూ ఉన్నాయి మనకి. మత్స్యాలు అంటే చేపలు కనిపిస్తూ ఉన్నాయి. జూమ్ చేసి చూద్దాము. ఇది ఈ ఆలయంలో ఉన్నటువంటి దీర్ఘచతురస్రాకారపు మెట్ల బావి అంటే కోనేరు. ఈ కోనేటిలో మనం అనేక రకాల తాబేళ్లను చూస్తూ ఉన్నాము. kakathiya ల కళాచాతుర్యానికి నిదర్శనంగా కనిపిస్తూ ఉంటుంది ఈ కోనేరు.
ఇక్కడి నుంచి మనం ఇలా దర్శనం చేసుకుంటే 1000 స్తంభాల గుడి దర్శనం చేసుకుంటున్నాం మనం. 1000 స్తంభాల గుడి దర్శనం ఇస్తుంది. ఇక ఇటువైపు చూస్తే మనకు వివిధ శిలారూపాలు చెక్కుతున్నటువంటి శిల్పులు కనిపిస్తూ ఉన్నారు.
ఈ ఆలయానికి తూర్పు దిక్కున ఉన్నటువంటి ఈ తోరణ ద్వారం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ
కొత్త శిల్పాలు తయారవుతున్నాయి. ఇక్కడ 1000 పిల్లర్ టెంపుల్ అంటే 1000 స్తంభాల గుడి పునర్నిర్మితం అవుతూ ఉంది. ఇదే ఈ కనిపిస్తున్నటువంటిది 1000 పిల్లర్ టెంపుల్, 1000 స్తంభాల గుడి. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఈ విధంగా చూస్తే ఒక్కొక్క పిల్లరు మొత్తం 1000 పిల్లర్లు ఉంటాయి ఇక్కడ. ఇలా చూసుకొని మనం ఇలా రుద్రేశ్వరాలయానికి వెళదాం.
kakathiya ల కళా వైభవానికి నిదర్శనంగా నేటికీ hanumakonda పట్టణంలో మన కళ్ళ ముందు కనిపించే రుద్రేశ్వరాలయం ఉంది. 1000 స్తంభాల గుడిగా kakathiya ల శిల్పకళా నైపుణ్యంతో అలరారుతూ ఉంది. పై ఆలయము kakathiya రుద్రదేవుని ద్వారా క్రీస్తు శకం 1163లో నిర్మించబడి రుద్రేశ్వరాలయంగా ప్రసిద్ధిగాంచింది.
గుమ్మటాలు, పూర్వం కొందరు దండయాత్రలో శిథిలమైనటువంటి నందీశ్వరులు, గజాలు, స్తంభాలు. చూడండి ఈ దేవాలయ ప్రాంగణం ఏ విధంగా ఉందో. మళ్ళీ ఇలా వెనక్కి చూస్తే మనకి ఇక్కడి నుంచి 1000 పిల్లర్ టెంపుల్ సందర్శించుకోవచ్చు. ఈ విధంగా మళ్ళీ నూతనంగా రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు.
చుట్టూ అశోక చెట్లు విరివిగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక పెద్ద నందీశ్వరుడు ఉన్నారు.
1000 స్తంభాల మండపానికి మరియు ప్రధాన ఆలయానికి మధ్య గల ఖాళీ స్థలంలో నందీశ్వరుని విగ్రహం ఒకటి ప్రతిష్ఠించబడి ఉంది.
అబ్బబాబా
ఇక్కడ మనకి నందీశ్వరుని మెడలో గల గంటల హారము మరియు ఇతర అలంకరణ kakathiya కళావైభవానికి చిహ్నంగా కనిపిస్తుంది మనకి.
అబ్బబాబా, 1000 స్తంభాల గుడి. ఇక్కడి నుంచి మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి శ్రీ రుద్రేశ్వరాలయానికి వెళదాం. ఇలా ఎదురుగా మనకి రుద్రేశ్వరాలయం దర్శనమిస్తూ ఉంటుంది.
నక్షత్రాకారంలో త్రికూట ఆలయంగా పడమట, ఉత్తర మరియు తూర్పు దిక్కుల్లో రుద్రేశ్వర, వాసుదేవ మరియు సూర్యదేవ అనే ముగ్గురు దేవుళ్ళ విగ్రహాలు, అలాగే మధ్యలో మండపంతో నిర్మించబడింది. అందంగా చెక్కిన స్తంభాల పైనున్న ఆలయపు పైకప్పు మరియు చూరులాగా చుట్టూ మలచిన పైకప్పు, చివరలు కర్రలతో చేసిన కప్పులా కనిపిస్తూ kakathiya శిల్పుల కళా సృజనాత్మకతకు ప్రతిరూపంగా నిలుస్తుంది ఈ ఆలయం.
ఈ ఆలయాన్ని ప్రదక్షిణ చేసి వద్దాము. చుట్టూ ఉన్న కళాకృత్యాలు కూడా చూసినట్లుంటుంది.
దక్షిణ దిశలో 1000 స్తంభాల మండపంగా ప్రసిద్ధి చెంది 300 స్తంభాలతో నిర్మితమైనటువంటి మండపం ఒకటి ఉంది ఇక్కడ. మొత్తం 31 × 25 చదరపు మీటర్ల వైశాల్యంతో భూమి నుండి 1 మీటర్ ఎత్తు వరకు ప్రత్యేకమైన పునాదులతో, అంటే ఇసుకతో నింపే ప్రక్రియ ద్వారా నిర్మించబడింది ఈ దేవాలయము.
ఇలా చూడండి అసలు ఈ కన్స్ట్రక్షన్ ఎలా ఉందో. kakathiya కళా వైభవం అంతా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంది.
ఈ విధంగా చూసుకొని మనం లోపలికి వెళదాము. శ్రీ రుద్రేశ్వరుని సందర్శించుకుందాము. చూడండి అసలు ఈ స్తంభాలు ఎలా ఉన్నాయో, నల్లరాతి కట్టడాలు. బాబా బాబా, ఈ హోల్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయో, అసలు మెరుస్తూ ఉన్నాయి రాళ్ళు, చక్కగా అద్దంలా మెరుస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఈ కళాకృత్యాలు ఏ విధంగా ఉన్నాయో. ఇదంతా రుద్రేశ్వరాలయం యొక్క ప్రాంగణం. ఇక్కడ లోపల స్వామివారిని దర్శనం చేసుకొని వస్తే ఇక్కడ పెద్ద రావి చెట్టు మనకు దర్శనం ఇస్తుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి రావి వృక్షం ఇది. ఈ చెట్టు కింద చక్కగా చిన్న ఒక హోమం నిర్వహించుకోవటానికి హోమగుండం ఏర్పాటు చేశారు. ఎదురుగా ఆంజనేయ స్వామి, రుద్రేశ్వరుడికి ప్రతిరూపంగా ఇక్కడ ఒక శివలింగం ప్రతిష్ఠింపబడి ఉంది. ఇక్కడే టెంకాయలు కొబ్బరికాయలు అవి కొడుతూ ఉంటారు. చూడండి అశ్వత్థ వృక్షం ఏ విధంగా ఉందో.
ఇది warangal పట్టణంలో ఉన్నటువంటి 1000 స్తంభాల గుడి. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వచ్చినప్పుడు ఒకసారి స్వామివారిని సందర్శించండి. జై శ్రీరామ్.